హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులు అయింది కదా. నా ఫోన్ స్క్రీన్ పోవటం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అంటే వీడియోస్ అన్నీ కూడా మా హస్బెండ్ ఫోన్లో రికార్డ్ చేస్తాను, నా ఫోన్లో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తాను. అందువల్ల నేను వీడియోస్ రికార్డ్ చేశాను కానీ అప్లోడ్ చేయడం అయితే కుదరలేదు. ఈ వీడియో భవానీ మాలలో లాస్ట్ రోజు విరుములు జరిగిన రోజు తీసిన వీడియో ఇది. మా ఇద్దరు భవానీలకి కూడా ఒకే రోజు విరుములు జరిగాయి. ఆ రోజు వీడియో అయితే తీసాను కానీ అప్లోడ్ చేయడం అయితే ఈ రోజు చేస్తున్నాను. మార్నింగ్ విరుములు అయిన తర్వాత అందరూ కలిసి కొండకు వెళ్ళారు. మార్నింగ్ విరుములు దగ్గర నుంచి ఈవినింగ్ కొండకు వెళ్ళే వరకు కూడా ఫుల్ వీడియో అయితే రికార్డ్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ కొట్టడం లేదు. ప్లీజ్ నా వీడియోస్ అన్నీ ఎండ్ వరకు చూసి వీడియోకి లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మా ఇంట్లో వాళ్ళిద్దరికీ కూడా ఒకేసారి విరుములు కట్టారు. అంటే పక్క పక్కనే కూర్చోపెట్టి ఒకేసారి విరుములు కట్టడం వలన నేను ఇద్దరికి ఎక్కువ వేయలేకపోయాను. అంటే మా హస్బెండ్కి ఎక్కువ వేసాను కానీ మా అన్నయ్యకి అయితే వేయలేదు. అదే ఒక్కొక్కరికి కట్టుంటే నేను ఇద్దరికి కూడా బాగా వేసేదాన్ని. అంటే మా జషు కూడా సరిగ్గా వేయలేదు మా అన్నయ్యకి. అంటే విరుముల్లో బియ్యం వేస్తారు కదా అవి. ఈ బియ్యం అందరూ వేయొచ్చు, ఎవరన్నా వేయొచ్చు, ఇంట్లో వాళ్ళే వేయాలి అని అయితే రూల్ అయితే ఉండదు. నేనైతే లాస్ట్ టైం అయితే నేనే మా అన్నయ్యకి ఎక్కువగా వేసాను. ఈసారి అయితే మా హస్బెండ్కే వేసాను కానీ మా అన్నయ్యకి అయితే ఎక్కువ వేయలేదు. మా జషు కూడా మా దగ్గరే ఉండడం వల్ల మా అన్నయ్యకి సరిగ్గా వేయలేదు, లాస్ట్ లో వేశాడు. అంటే మా హస్బెండ్ ఒళ్ళో కూర్చోబెట్టుకొని మూడు సార్లు వేయించారు. అంటే కనీసం మూడు సార్లు అయినా వేయాలి కదా అని. మా హస్బెండ్ అయితే నిమ్మకాయల దండ కూడా మార్చేశారు. అంటే ఎవరిది వేరే వాళ్ళది ఎవరిదో మా హస్బెండ్కి వేసేసారు. నేనేమో కావాలని పెద్ద దండ అయితే గుచ్చాను కానీ అదైతే వేయలేదు, వేరే వాళ్ళది కలిసిపోయింది, అది వేసేసారు. ఇంకా వేసిన తర్వాత మార్చడం కుదరదు కదా, అందుకని చెప్పి అదే ఉంచేశారు. చెప్పాను కదా ఆల్రెడీ మా జషు లాస్ట్లో త్రీ టైమ్స్ వేశాడు వాళ్ళ మావయ్యకి అని. నేను వేసిన తర్వాత మా జషు కూడా వాళ్ళ మావయ్యకి త్రీ టైమ్స్ అయితే వేశాడు.
మళ్ళీ వస్తాం చల్లగా చూస్తే జై జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ, జై కాళీ, జై జై పూర్ణ, జై పూర్ణ, ఇదిగో దుర్గా, ఇదిగో దుర్గా, ఇక్కడిక్కడ దుర్గా, అక్కడక్కడ దుర్గా, కొండెక్కి చూడు.
జై భవానీ,
అన్ని భవాని మళ్ళీ తిరుగుతారు కదా, అన్ని భవాని ఇంకో రౌండ్ వేస్తారా? అయిపోయిందా? అయిపోయిందా?
టైం లేదు కదమ్మా.
విరుములు కట్టిన తర్వాత అందరివి కూడా ఒకే ప్లేస్ లో ఇలా పెట్టుకుంటారు. ఎవరివి కలిసిపోకుండా ఎవరి పేర్లు వాళ్ళు రాసుకొని పెట్టుకుంటారు. ఆ రోజు గుడి అయితే ఖాళీ లేదు, ఫుల్ జనమున్నారు. అంటే భవానీలు అందరూ కూడా రిలేటివ్స్ కి చెప్పుకుంటారు కదా విరుములకి రమ్మని. సో వాళ్ళందరూ అయితే వచ్చారు. జనం అయితే ఫుల్ గా ఉన్నారు ఆ రోజు. కన్నా దా రా. రా, ఎలా రా అన్ని పాడుతున్నాడు. నువ్వు చేతీసి తల ఊపితే భలే చేశాడు అసలు. కన్నా దండం పెట్టుకో. అందరికీ విరుముళ్ళు కట్టేసిన తర్వాత లాస్ట్లో గురుభవానికి కట్టారు, అంటే గురుమాతకి కట్టారు. ఈవిడికి కట్టినప్పుడు అయితే అందరూ కూడా బియ్యం వేశారు, నేను కూడా వేశాను. అంటే bhavani mala వేసుకున్న వాళ్ళు కూడా ఈవిడికి విరుముళ్ళు కట్టినప్పుడు వాళ్ళు కూడా బియ్యం వేశారు. ఇలా విరుముళ్ళు కట్టినప్పుడు ఎవరైనా కూడా బియ్యం వేయొచ్చు, అంటే తెలిసిన వాళ్ళే వేయాలని లేదు, ఎవరికైనా వేయొచ్చు. బియ్యంతో పాటు మనీ కూడా వేస్తారు. ఇంకా ఈ బియ్యంలో కురుడికాయలు, పసుపు, కుంకుమ, గాజులు, విరుములు కిట్టు ఇవన్నీ కూడా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికైతే వెళ్తాయి, హోమంలో వేస్తారు. అందుకని మనం మంచి మనసుతో మనస్ఫూర్తిగా వాళ్ళకి బియ్యం వెయ్యాలి.
గురుమాత గురుభవాని ఇద్దరికి విరుముళ్ళు కట్టేసిన తర్వాత అందరూ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అంటే మాతకి అమ్మవారు ఉంటారు కదా, అందుకని ప్రదక్షిణ చేయడం కష్టమవుతుంది. అందుకని ఆవిడని ఇద్దరు పట్టుకుని మరి ప్రదక్షిణ చేయించారు. ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అందరూ కూడా మాతకి
దండం పెట్టుకున్నారు. అంటే గురుభవాని గురుమాత ఇద్దరికీ కూడా కాళ్ళకి నమస్కారం చేసుకున్నారు. అందరూ చేసుకున్నారు.
విరుముళ్ళు తలపై నుంచి తీసిన తర్వాత గురుమాత గురుభవాని ఇద్దరికీ కూడా సన్మానం చేశారు. విరుముళ్ళు కట్టేసిన తర్వాత తలపైన విరుముళ్ళు ఉన్నప్పుడే ఇలాగ మనీతో కానీ పూలతో కానీ మాలలు కట్టి వేస్తారు. మా mala అయితే వేరే వాళ్ళ దగ్గర ఉండటం వల్ల విరుముళ్ళు పెట్టినప్పుడు వేయడం కుదరలేదు. చాలాసేపు వెయిట్ చేసాం, మళ్ళీ విరుముళ్ళు పెడతారేమో మాలలు వేద్దామని చెప్పి.
పి
ఇలా మనీతో మాల వేయడం కోసం మేమైతే చాలా ట్రై చేసాం. అంటే మాకు మనీ అయితే దొరకలేదు. అంటే కొత్తవే వేస్తారు కదా, దానికోసం చాలా ట్రై చేసాం. బట్ లాస్ట్ మినిట్లో మాకు బ్యాంకు సీలిపిన నోట్లు అయితే దొరికాయి. అవైతే ఇంక అప్పటికప్పుడు మార్నింగ్ సెవెన్కి అలా అయితే మేము మాల కట్టాం. చాలా బాగా కట్టాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం, కానీ అన్నీ కూడా టైం ఎక్కువ పడుతుంది.
అవన్నీ
ఇంకా త్వరగా అయిపోయేది ఏదన్నా ఉంది అంటే ఇది ఒక్కటే అనిపించింది. అంటే పిన్స్ కొట్టేసాం, అందుకని కొంచెం ఫాస్ట్గా ఒక టెన్ మినిట్స్లోనే అయిపోయింది. అందుకని ఇంక ఇలా అప్పటికప్పుడు అయితే చేసాము. వన్ డే ముందు మాకు మనీ దొరికినా కూడా మేము బాగా కట్టేదాన్ని అనిపించింది. ఇంకా లాస్ట్ మినిట్లో కదా ఇంక ఇలా అయితే చేస్తాను. నాకు నచ్చలేదు, బట్ ఇంకా తప్పదని చెప్పి ఇంకా వెయ్యాలి అనుకున్నానని చెప్పి ఇంకా వేసాను. కొత్తవే వెయ్యాలి అన్నారని చెప్పి నాకు టైం పట్టింది, కానీ పాతవి అయితే ఇంకా బాగా చేసేదాన్ని. కానీ పాతవి వేయకూడదంట అమ్మవారికి కదా, అందుకని కొత్తవే వెయ్యాలి అన్నారని కొత్త దానికోసమని ఇంతసేపు వెయిట్ చేశాను అనిపించింది. ఇంకా లాస్ట్ మినిట్లో అయినా పది రూపాయలైనా సరే దొరికింది అనిపించింది. ఇంకా పది రూపాయలైనా పర్వాలేదు ఇవ్వండి అని చెప్పి తీసుకొని మరి ఇంకా నేను మా చెల్లి అయితే ఇలా కట్టేసాం.
ఫొటోస్ దిగిన తర్వాత భవానీలందరూ కూడా భిక్ష చేశారు.
అందరు భవానీలు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు భిక్ష అయితే వండుకొని వచ్చారు. అంటే మిగతా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా తినాలి కదా, అంటే గుళ్ళోనే భిక్ష చేస్తారు. అందుకని చెప్పి ఎవరింట్లో వాళ్ళు వండుకొని తీసుకొని వచ్చేసారు. తర్వాత భవానీలందరికీ కూడా కొంచెం కొంచెం వడ్డించారు. నేనైతే పప్పు, టమాటా, రైస్, ఇంకా కొబ్బరన్నం వండాను, ఇంకా వడియాలు కూడా.
కొబ్బరన్నం అయితే బాగుంటుందని చెప్పి కొబ్బరన్నం వండాను. అంటే అందరూ పులిహోర ఎలాగో వండుకొస్తారు కదా అని కొంచెం వెరైటీగా ఉంటుందని కొబ్బరన్నం వండాను. భవానీలందరూ కూడా భిక్ష చేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా భోజనం చేస్తారు. అంటే భవానీలు మళ్ళీ పీఠం దగ్గరికి వెళ్ళి వస్తారంట, అందుకని చెప్పి వాళ్ళు వచ్చే గ్యాప్లో మేమందరం కూడా భోజనం చేసాము. లాస్ట్ రోజు విరుముళ్ళు రోజు భవానీలందరికీ కూడా నా చేతులతో నేను వండి వడ్డించాను. అంటే వడి పెట్టుకున్న రోజు వంట పుట్టుతో వండించాను కానీ నేను వండలేదు కదా, అదే ఈ రోజు అయితే మాత్రం నేనే వండాను. అంటే విరుముళ్ళు కొంచెం లేట్గా స్టార్ట్ చేశారు, ఆ గ్యాప్లో అయితే నేను వండేశాను. మాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత విరుముళ్ళు మళ్ళీ తలపైన పెట్టారు. అప్పుడైతే మొత్తం అందరం మళ్ళీ ఫొటోస్ దిగాము. విరుముళ్ళుతో దిగలేదు కదా, ముందు మాల వేసినప్పుడు దిగాం కానీ విరుముళ్ళుతో దిగలేదు. ఇప్పుడైతే విరుముళ్ళుతో దిగాం. విజయవాడ బయలుదేరే ముందు విరుముళ్ళు మళ్ళీ తలపైన పెట్టుకొని భవానీలందరికీ కూడా గురు భవానీ దిష్టి తీసి పాడేశారు. అంటే విజయవాడ బయలుదేరుతున్నారు కదా అందుకు.
అమ్మవ దొరగా, తల్లివి దొరగా, తల్లివి దొరగా, అమ్మవి దొరగా, తలతల దొరగా, జ్యోతుల దొరగా, జ్యోతుల దొరగా, తలతల దొరగా, చిన్ని చిన్ని దొరగా, చిన్నారి దొరగా.
తలపైన మళ్ళీ విరుముళ్ళు పెట్టిన తర్వాత ఇంకా బయలుదేరేటప్పుడు అందరికీ కూడా దిష్టి తీసిన తర్వాత ఇంకా పక్కనే ఉన్న గుళ్ళన్నిటికీ కూడా కొబ్బరికాయలు కొట్టారు. కొబ్బరికాయ మామూలుగా కొడతారు కానీ వీళ్ళకి విరుముళ్ళు పైన ఉండటం వలన పైనుంచి అయితే కొట్టేశారు. ఇంకా మా హస్బెండ్కి మెడలో వేశారు కదా మనీతో మాల, అవన్నీ కూడా నేను విప్పేసి చేతికైతే విచ్చేసాను. అంటే అవి వాళ్ళు ఖర్చు పెట్టుకోవచ్చు లేదా అమ్మవారికి వేసేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. అంటే అనుకుంటే అమ్మవారికి వేసేయాలి, లేదంటే ఖర్చు పెట్టుకోవచ్చు అంట. విరుముళ్ళు అన్నీ కూడా ఒకే ప్లేస్ లో ఇలా వ్యాన్ పైన అయితే పెట్టేశారు. ఒకవేళ వర్షం వచ్చినా కూడా తడవకుండా కవర్ తో అయితే కవర్ చేస్తారు. భవానీలందరికీ కూడా పూలదండలు నిమ్మకాయ దండలు వేశారు కదా, అవన్నీ కూడా ఇలా వ్యాన్కి పెట్టేసుకున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.
ఏంటి మెల్లో వేసిన ఈ ఖర్చులకే, చేతికిచ్చిన ఈ ఖర్చులకే.